సంగారెడ్డి జిల్లా రామచంద్రాపురం అశోక్ నగర్ పరిధిలో సెయింట్ ఆర్నాల్డ్ స్కూల్లో సంక్రాంతి సంబరాలు అంబరాన్ని తాకాయి. పాఠశాల విద్యార్థిని విద్యార్థులు ఉత్సాహంగా కార్యక్రమంలో పాల్గొన్నారు. తెలుగు నిండుతనం ఉట్టిపడేలా విద్యార్థుల సాంస్కృతిక కార్యక్రమాలు ఆహుతుల్ని అలరించాయి. సంక్రాంతి పండుగ మర్చిపోతున్న ఆధునిక యుగంలో విద్యార్థుల ఆటపాటలు, సాంస్కృతిక కార్యక్రమాలు సంక్రాంతి విశిష్టతను చాటాయంటంలో అతిశయోక్తి లేదన్నట్టుగా సంబరాలకు జీవం పోసాయి. ముఖ్యంగా గ్రామీణ వాతావరణం తలపించేలా వేసిన గ్రామ సెట్టింగ్ అందరినీ ఆకట్టుకుంది. గ్రామాల్లో ఉండే విధంగా మార్కెట్, అంగళ్ల సముదాయాలు అందరినీ అలరించాయి. సాంస్కృతిక కార్యక్రమాల్లో భాగంగా 10వ తరగతి చదువుతున్న అలేఖ్య, అక్షిత మిత్ర బృందం ఆధ్వర్యంలో సాగిన ఆటపాటలు సంబరాల్లో హైలైట్ గా నిలిచింది. ఈ కార్యక్రమంలో భాగంగా గంగిరెద్దు విన్యాసాలు కార్యక్రమంలో ఉన్నతంగా నిలిచింది. ఈ సందర్భంగా పాఠశాల పీటీ రాజ్పాల్ మాస్టర్ శామ్యూల్ మాట్లాడుతూ ఆధునిక యుగంలో పిల్లలు సంక్రాంతి పండుగను మర్చిపోయారన్నారు. తల్లిదండ్రులు సైతం తమ విధుల్లో బిజీ బిజీగా జీవితం గడుపుతున్నారన్నారు. సెలవొస్తే చాలు రెస్ట్కు ప్రాధాన్యతను ఇస్తున్నారు. మరి పిల్లలకు పండుగ గురించి అవగాహన కల్పించాలని మా స్కూల్లో సంక్రాంతి సంబరాలు నిర్వహించామని స్కూల్ ప్రిన్సిపల్, సహచర ఉపాధ్యాయులు ఈ కార్యక్రమానికి ప్రోత్సహించారని వారందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతున్నామన్నారు. ఇక విద్యార్థులు చక్కగా తెలుగుతనం ఉట్టిపడేలా కార్యక్రమంలో పాల్గొన్న వారందరికీ శుభాకాంక్షలు తెలిపారు. అనంతరం మాట్లాడుతూ ఇలాంటి కార్యక్రమాలు నిర్వహించడం ద్వారా విద్యార్థుల మానసిక ఉల్లాసం పెంపొందుతుందన్నారు.
శుభోదయం. నా పేరు మానస. మేము సెయింట్ ఆర్నాల్డ్ పాఠశాలకు సంబంధించినటువంటి విద్యార్థులం, ఉపాధ్యాయురాలు. ఈరోజు మా పాఠశాలలో సంక్రాంతి సంబరాలను అంబరాన్ని తాకే విధంగా జరుపుకోవడం జరిగింది. మరి సంక్రాంతి ఈ 3 రోజుల పండుగ యొక్క విశిష్టతను గురించి కళ్ళకు కట్టినట్లుగా అద్భుతంగా ప్రదర్శించి మన సంస్కృతి, మన సాంప్రదాయాలను కాపాడే ప్రయత్నం చేయడం జరిగింది.
We celebrate Sankranti festival in our school. All our students and staff are very much excited regarding this. You yourself can see how in front of our eyes our children have made possible the celebration and all the aspects of Pongal, Sankranti has been enacted here. We are very happy and we wish everyone very happy Sankranti festival. Thank you.